మాత్రాన మార్పులు రావన్న. ఏంటంటే పాలన మంచిగా ఉండాలి. kcr ఉన్నప్పుడు నేను ఇది చేసిండు, అది చేసిండు, అది ముంచిండు, ఇది ముంచిండు, ఇది కాదు ముచ్చట. నువ్వు ఇప్పుడు గవర్నమెంట్ నీ వల్ల రన్ అవుతుంది. ఇప్పుడు ఏం చేస్తున్నావు? పథకాలు ఏం పెట్టినావు, ఏం కాదా? ఇప్పుడు నాకంటూ ఒక బండి ఉన్నా, నా బండి తీసుకున్నా, నాకు పెన్షన్ ఇచ్చిండు, పెళ్లి చేసిండు, నాకు ఇద్దరు పిల్లలు. నాకు దీని మీద ఒక కొంత కొంత గొప్ప 500 600 వచ్చేది. ఇప్పుడు ఏమైతుంది, 200 కూడా దొరకడం మహా కష్టం అవుతుంది. అంత దౌర్భాగ్యమైన జీవితం జీవిస్తాను ఇప్పుడు. అదే kcr పాలన ఉన్నప్పుడు ఆయన తిన్నడో తిండో పక్కన పెడితే పాలన మంచిగా చేసిండు. ఆయన 10 రూపాయలు తిన్నా కూడా మనకు 9 రూపాయల దాకా పెట్టిండు. 1 రూపాయి పక్కన తిన్నా కూడా మనకు పని చేసిండు. ఇవన్నీ పనులు ఎట్లా జరిగినా, ఒకప్పుడున్న వరంగల్ ఇప్పుడు ఎట్లా ఉన్నది, ఒకప్పుడున్న హైదరాబాద్ ఇప్పుడు ఎట్లున్నది, ఒకప్పుడున్న సమాజం ఇప్పుడు ఎట్లున్నది, ఒకప్పుడు రైతు ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నాడు. అది మెయిన్ థింగ్ ఏంటంటే మనము ఊరికే kcr ను అది చేసిండు, ఇది కూడా ఇది నష్టం చేసిండు, అది నష్టం చేసిండు. ఈ సంవత్సరకాల పాలన నువ్వు చేసింది ఏంది, నువ్వు పీకింది ఏంది, నువ్వు చేయబోయేది? మహాలక్ష్మి పథకం అన్నావు, ఏది ఎక్కడ పోయింది? ఇప్పుడు పెళ్లి చేస్తే ఆమెకు తులం బంగారం అన్నావు, అది ఎక్కడ పోయింది? గ్యాస్ అన్నావు, అది ఎక్కడ పోయింది? ఇప్పుడు నేను ఎస్సీ, నేను మాదిగోని, నా కరెంటు బిల్లు ఇస్తున్నావు, అది ఎక్కడ పోయింది? ఇవన్నీ ఏం పథకాలు, ఏం కాదా? మా యొక్క బాధ ఏంటంటే ఒకటే అన్న, మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్పు రావాలని చెప్పి చాలా మంది కోరుకున్నారు. మార్పు అనేది ఏం లేదు. సీట్ ఎక్కిండు, వెంబడి మా ఫోటో కొట్టిండు,
ఆటో డ్రైవర్లే.
ఆటో డ్రైవర్ నుంచి వరగిండు. నేను ఇప్పుడు ఏమంటాడు, డీజిల్ ఆటో నడుపుకుంటే డీజిల్ ఆటో నడపద్దు, ఛార్జింగ్ బండి కావాలంటాడు, గ్యాస్ బండి కావాలంటాడు, ఎడికెళ్ళి కావాలి పెట్టుబడి. మరి నువ్వు అరే తలా 2-3 లక్షలు అయ్యి అప్పుడు మేము కొనుక్కొని నడుపుతాం బండ్లు. ఈ బండ్లు పట్టుకుంటా అంటే ఆ బండ్లు పట్టుకుంటే పోలీసులు మరీ దారుణంగా తయారయ్యారు. ఆటోలు కూడా పట్టుకోపోలేదు. మాకు వచ్చేదే 100 రూపాయలు వస్తే 100 రూపాయలు ఆయన.